నమస్తే, welcome to four sides T V. బులెటిన్ల ముందుగా headlines. ఓ మహిళా జర్నలిస్ట్ను జైలు పాలు చేశారు. ఆ పాపం తగిలే కవిత జైలుకు వెళ్లిందన్న సీఎం రేవంత్. జగదీశ్ రెడ్డి కేసులపై అసెంబ్లీలో కడిగేసిన మంత్రి కోమటిరెడ్డి, నిరూపిస్తే సభలో ముక్కు నేలకు రాసి రాజీనామా చేస్తానన్న ఎమ్మెల్యే. ఏపీ రాజకీయాల్లో మరో సంచలనం, విజయమ్మతో జేసీ ప్రభాకర్ రెడ్డి భేటీ. రాష్ట్ర గవర్నర్తో అప్పులపై అబద్ధాలు చెప్పించిన ఘనత సీఎం జగన్ బాబుదే. తెలంగాణ అసెంబ్లీలో విద్యుత్ అంశంపై వాడి వేడి చర్చ జరుగుతోంది. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీశ్ రెడ్డి మధ్య సవాల్ ప్రతి సవాళ్లు పర్వం జరిగింది. జగదీశ్ రెడ్డి గతంలో పలు హత్య కేసులో నిందితుడని, దొంగతనం కేసులోనూ ఆయన నిందితుడని మంత్రి కోమటిరెడ్డి ఆరోపించారు. అంతేకాకుండా జగదీశ్వర్ రెడ్డిని ఏడాది పాటు నల్గొండ నుంచి బహిష్కరించారని కోమటిరెడ్డి వ్యాఖ్యానించారు. అయితే జగదీశ్వర్ రెడ్డి స్పందించారు. కోమటిరెడ్డి చేసిన ఆరోపణల్లో ఏ ఒక్కటి నిజం కాదు, నిరూపిస్తే సభలో ముక్కు నేలకు రాసి రాజీనామా చేసి వెళ్లిపోతానని సవాల్ విసిరారు. ఒకవేళ ఆరోపణలు నిరూపించలేకపోతే కోమటిరెడ్డి సీఎం రేవంత్ రెడ్డి రాజీనామా చేయాలన్నారు. దీంతో జగదీశ్వర్ రెడ్డి సవాల్ని స్వీకరిస్తున్నట్లు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రతి సవాల్ చేశారు. జగదీశ్వర్ రెడ్డిపై చేసిన ఆరోపణల్ని నిరూపిస్తానన్నారు. నిరూపించకపోతే తన మంత్రి, ఎమ్మెల్యే పదవులకు రాజీనామా చేస్తానని స్పష్టం చేశారు.
ఏటు అధ్యక్ష ఆ మర్డర్ కేసులో, ఇంకో బుక్షమనే బుక్షమనే వ్యక్తి హత్య కేసులో ఈయన వీళ్ళ నాయన ఏ సిక్స్ ఏ సెవెన్. ఆ తర్వాత రా రామిరెడ్డి హత్య కేసులో రామిరెడ్డి హత్య కేసులో ఏ త్రీగా ఉండి తడిపారు చేసిన మా జిల్లా మా జిల్లాకెళ్ళి మా జిల్లాకెళ్ళి ఒక సంవత్సరం పాటు బహిష్కరించాడు. పోతూ పోతూ ఈ మర్డర్లు చేసి దోసపాటి గోపాలరెడ్డి ఇదే సభ్యులు ఇదే అసెంబ్లీలో ఎక్స్ఎమ్మెల్యేగా ఉండే ఆ పెట్రోల్ బంకులో లక్ష ఎనభై వేల రూపాయలు దొంగతనం చేస్తే ఆ కేసులో ముద్దాయి అధ్యక్ష. ఇంకొకటి రామారావు గారు ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎక్సైజ్ ప్రొవిజన్ పెడితే దొంగ మందు కర్ణాటక వెళ్ళి మందు తీసుకొచ్చి పట్టుబడితే మిర్యాలగూడ పోలీస్ స్టేషన్లో ఇప్పటికీ కేసు ఉన్నది అధ్యక్ష. ఈయన కేసులు చెప్తే అబ్బా ఈయన ఈయన గురించి మాట్లాడితే మా గౌరవం పోతుంది అధ్యక్ష. అందుకనే జగదీశ్వర రెడ్డి గారు మీరు మీరు మీ మీ చరిత్ర చెప్పాలంటే మీ ఒక చరిత్ర కాదు, ఆయన అంటే ఉద్యమాలు చేసిన. సార్ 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 ఒక నిమిషం, మీరు ఎందుకే భయపడుతురే అని ఆయన చరిత్ర చెప్తే ఎందుకు భయపడుతున్నారు?
ఆయన చరిత్ర చెప్తే ఎందుకు భయపడరు సార్? ఆయన తెలంగాణ ఉద్యమం చేసిండంట. దొంగతనాలు, కిరాయి హత్యలు, కిరాయి హత్యలు, దొంగతనాలు తప్ప.
నేను నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా, ఆయన చెప్పిన దాంట్లో ఆయన నన్ను గురించి ఏదైతే వ్యక్తిగతంగా మాట్లాడిండో, ఏదో తడిపారు చేసిందని, ఏదో లెక్కర్ కేసులో ఉన్నాని, అందులో ఒక్కటి రికార్డు చూపించినా నేను ఇదే సభలో ముక్కు నేలకు రాసి రాజీనామా చేసిపోతా, రాజకీయాలకు రాను. ఆయన ఆయన ముఖ్యమంత్రి ఇద్దరు చేయాలి, ముక్కు నేలకు రాయాలి, రాజీనామా చేయాలి, ఇద్దరు. ఒకటి నిరూపించకపోయినా నేను దానికి సిద్ధంగా ఉన్నా, నేను దానికి సిద్ధంగా ఉన్నా. మరొకసారి చెప్తున్నా, ఆయన మాట్లాడిన దాంట్లో ఒక్క దాంట్లోనైనా నిరూపించకపోతే ఆయన ముఖ్యమంత్రి, ఆయన ఇద్దరు ముక్కు నేలకు రాసి రాజీనామా చేసిపోవాలి రాజకీయాల నుంచి. నేను అడిగినా నేను అడిగున్నా దీని మీద నిలబడాలి అధ్యక్ష, దీని మీద నిలబడాలని చెప్తా ఉన్నా. అయితేనేమో రికార్డు నుంచి తీసేయండి ఈ చెత్తగాళ్ళ మాటల్ని, చెత్త మాటల్ని. లేదు లేదు.
నేను చెప్పినట్టు మర్డర్ కేసులలో మర్డర్ కేసులలో ఆయన కోర్టు చుట్టూ పదహారు సంవత్సరాలు తిరిగిండా లేదా కోర్టు రికార్డులో ఉంటుంది. రెండవది దోసపాటి గోపాల్ అనే మాజీ శాసనసభ్యులు బర్గులో దొంగతనం కేసు, అలాగే దొంగ మందు అందరూ. నేను ఆయన ఛాలెంజ్కు సిద్ధం చేస్తున్నా, ఇది నిరూపిస్తా, లేకపోతే నా మంత్రి పదవికి ఎమ్మెల్యేకి రాజీనామా చేసి బయటికి వెళ్ళిపోతున్నా. ఛాలెంజ్ చేస్తున్నా, ఛాలెంజ్ చేయవు, రికార్డ్ ఆపేయండి. మీరు మీరు సార్ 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 మా స్పీకర్ సార్, మీరు అర్జెంట్ చేయండి. మీరు నల్గొండ ఎస్పీకి వెళ్ళి రికార్డు తెప్పించుకోండి, హైకోర్టుకి వెళ్ళి తెప్పించుకోండి. పదహారు సంవత్సరాలు కోర్టు చుట్టూ తిరిగినా రెండు వేల ఆరులో కేసులు కొట్టేసి మర్డర్ కేసులు ఈయన నాయనపై నేను ఆయన ఛాలెంజ్ సిద్ధంగా అని చెప్తున్నాను, రాజీనామా చేస్తా మంత్రి పదవికి ఎమ్మెల్యే. నువ్వు ఇక మొన్న గెలిచిన రెండు వేలు మూడు వేలతో గెలిచినావు, నీ జీవితంలో రావు నువ్వు మళ్ళా చదువుకు. నీ ఛాలెంజ్ నేను ఒప్పుకుంటున్నా, ఆ రికార్డు తెప్పియండి.
టీడీపీ ప్రభుత్వం అమలు చేయలేని హామీలను ప్రజలకు ఇచ్చి వారిని మోసం చేస్తుందని మాజీ ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి విమర్శించారు. బడ్జెట్ ప్రవేశపెడితే ఏ పథకానికి ఎంత కేటాయించారో చెప్పవలసి వస్తుందని, రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టడం లేదని ఆరోపించారు. రాష్ట్ర గవర్నర్తో కూడా అప్పుల గురించి అబద్దాలు చెప్పించిన ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబుకే దక్కుతుందని ఆయన ఎద్దేవా చేశారు.
గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అమ్మఒడి కార్యక్రమం ద్వారా మరి ఇరవై ఆరు వేల అరవై ఏడు కోట్లు ఇరవై ఆరు వేల కోట్లు అమ్మఒడి కార్యక్రమం ద్వారా మరి సుమారు నలభై మూడు లక్షల మంది తల్లులకి ఆ రోజు మేము అమ్మఒడి కార్యక్రమం ద్వారా అందజేస్తాం. కానీ ఈ రోజున కనీసం ఎప్పుడు ఇస్తారో తెలియనటువంటి మరి వివరాలు చెప్పకుండా అమ్మఒడిని, ముఖ్యంగా అమ్మఒడి పేరు మార్చి తల్లికి వందనాలు పెట్టినటువంటి ఈ కూటమి ప్రభుత్వం తల్లుల్ని ముఖ్యంగా మొట్టమొదటిసారిగా మనం మోసం చేశారని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే రైతు భరోసా కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారే ఉండుంటే ఈ పాటికి రైతు భరోసా కనీసం పెట్టుబడి సొమ్ములు రైతులకు ఇచ్చే పరిస్థితి ఉండేది. ఇవాళ పెట్టుబడి సొమ్ములు ఇవ్వలేదు సరికదా, ఏదైతే ధాన్యం డబ్బు లేదు సరికదా, ఉచిత బీమా, ఉచిత పంటల బీమా డబ్బు ఇన్సూరెన్స్ ప్రభుత్వం కట్టాలి, అది కూడా ఒక్క రూపాయి ఇప్పటివరకు జమ చేసిన పాపాన పోలేదు. మరి అలాగే ఏదైతే మరి ఈ రాష్ట్రంలో పోలవరం అసలు మరి ఆ రోజు రెండు రెండు వేల పద్నాలుగులో నారా చంద్రబాబు నాయుడు గారు దానికి కేవలం ఇరవై వేల మూడు వందల తొంభై ఎనిమిది కోట్లు ఇస్తే చాలు, యాభై వేల కోట్లు ఖర్చుంటే కేవలం ఇరవై వేల కోట్లు మాకు ఇస్తే చాలు, నేను నామినేషన్ పద్ధతుల మీద నాకు నాకు కావలసిన వారికి ఇచ్చుకుంటాననే విధంగా ఆ రోజు కేంద్రం దగ్గర రెండు వేల పదమూడు పద్నాలుగు ఎస్టిమేట్లకి డబ్బు మరి ఆయన తీసుకుని ఆ రోజు మరి పోలవరాన్ని కూడా అటకెక్కించే కార్యక్రమం నారా చంద్రబాబు నాయుడు గారు చేశారని ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నా. సుమారు యాభై అరవై వేల కోట్లు అవసరం అవుతూ ఉంటే కేంద్రం దగ్గరికి వెళ్ళి ఒప్పందం చేసుకుని అది రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పద్నాలుగు ఎస్ఎస్ఆర్ రేట్లకి మరి నా మరి ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఒప్పందం కుదుర్చుకుని వచ్చారని చెప్పి.
ఏపీ రాజకీయాల్లో ఉప్పు నిప్పుగా ఉన్న రెండు కుటుంబాల ప్రతినిధులు ఇవాళ అనూహ్యంగా కలుసుకున్నారు. హైదరాబాద్లోని మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి సతీమణి విజయమ్మ నివాసం లోటస్ పాండ్కు టీడీపీ సీనియర్ నేత జేసీ ప్రభాకర్ రెడ్డి వెళ్లారు. ఆమె ఆరోగ్య పరిస్థితిపై ఆరా తీశారు. దాదాపు అరగంట సేపు భేటీ అయ్యాక జేసీ ప్రభాకర్ తిరిగి వెళ్లిపోయారు. టీడీపీలో ఉన్న జేసీ ప్రభాకర్ రెడ్డి విజయమ్మను కలవడం పట్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో తీవ్ర చర్చకు దారితీస్తుంది. చిత్తూరు జిల్లా పలమనేరులో ఆడికృత్తిక వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకలకు పలమనేరు శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి స్థానిక టీడీపీ నేతలతో కలిసి హాజరై పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అనంతరం ఆలయ అర్చకులు, కమిటీ సభ్యులు ఆయనకు తీర్థ ప్రసాదాలు అందించి సత్కరించారు.
పలమనేరు పరిసర ప్రాంతాల్లో ఉండేటువంటి భక్తాదులందరూ కూడా కావళ్ళు చెల్లించడానికి రావడం ఒక ఆనవాయితీ ఈ ప్రాంతమంతా. ఈ యొక్క దేవాలయానికి సంబంధించి ఇది పూర్తిగా నిర్మాణంలో కానీ, ఈరోజు జరిగేటువంటి కార్యక్రమాల్లో కానీ పూర్తిగా దాతలే దీనికి సంబంధించి చేయడం జరుగుతూ ఉంది. దాతల ద్వారానే ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమం ఇక్కడ జరగడం, ఈ దేవస్థానం నిర్మాణంలో కూడా దాతలు చుట్టుపక్కల పలమనేరు పట్టణం కావచ్చు, ఈ ప్రాంతంలో ఉండేటువంటి రైతులు కావచ్చు, అందరూ కూడా కలిసికట్టుగా ఈ యొక్క ఆలయానికి అందరి వంతు సహకారం దానివల్ల ఈరోజు బ్రహ్మాండంగా ఈ యొక్క కొండపైన ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇదే విధంగా భక్తాదులందరూ కూడా చల్లగా ఉండాలని నేను కూడా మనస్ఫూర్తిగా సుబ్రహ్మణ్య స్వామిని ఈ ఆడి తృతీయ సందర్భంగా ఈ ప్రాంతం అంతా కూడా మంచి వర్షాలు సుభిక్షంగా ఉండాలని, అందరూ మంచి ఆరోగ్యం.
అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెంలోని ఇసుక స్టాక్ యార్డ్ దగ్గర లారీ ఓనర్లతో మాజీ ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి సమావేశం నిర్వహించారు. జాయింట్ కలెక్టర్ జిల్లా స్థాయి ఇసుక కమిటీ ద్వారా ఇచ్చిన విధి విధానాలను తుంగలో తొక్కుతూ కొత్తపేట నియోజకవర్గంలో స్థానిక శాసనసభ్యులు కొత్త దందాకు తెరతీశారని చిర్ల జగ్గిరెడ్డి ఆరోపించారు. వైసీపీ అవినీతికి పాల్పడకపోయినా జే ట్యాక్స్ అంటూ హడావిడి చేశారన్నారు. ఇప్పుడు మీరు చేస్తున్న బీ ట్యాక్స్ దందా గురించి ప్రజలకు తెలియాలన్నారు.
సమయంలో ఇవ్వాలని చెప్పి మేము కోరుతున్నాం. ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి ఈ రీచ్ లో ఎస్పెషల్గా ఈ స్టాక్ పాయింట్ లో కేవలం కొంతమందికి మాత్రమే, కొత్తపేట నియోజకవర్గం వాళ్ళు ఎవరికి కూడా ఇక్కడ ఇసుక లోడ్ చేయకుండా కేవలం విశాఖపట్నం లేదా ఉన్నటువంటి మరి విజయవాడ మేము పట్టుకెళ్తున్నాం అనే విధంగా మరి వాళ్ళు ఇక్కడ నుంచి ఇసుక అంతా కూడా మరి దోచేసే కార్యక్రమం చేస్తున్నారు. దీని మీద ఏదైతే కొంతమంది లారీ ఓనర్లతో మాట్లాడడం మీరు కూడా విన్నారు. ఎవరైనా సామాన్యులు చంద్రబాబు నాయుడు గారు మాట నమ్మి ఇసుక ఉచితంగా దొరుకుతుంది కదా అని ఇక్కడికి వస్తుంటే వారి దగ్గర పదకొండు వేల రూపాయలు కలెక్ట్ చేసి అప్పుడు లోపల పంపించే కార్యక్రమం చేస్తున్నారు. ముఖ్యంగా ఏదైతే మరి మేము అడుగుతున్నాం, గతంలో చంద్రబాబు నాయుడు గారు సెల్ఫీ ఫోటోలు తీసుకున్నారు, తప్పులేదు. ఇప్పుడు వచ్చి తీసుకోవాలని కోరుతున్నాం. ఏం చేతంటే ఏదైతే మరి తెలుగుదేశం పార్టీ నాయకులు చేస్తున్న దందాన్ని, కూటమి వారు చేస్తున్న దందాన్ని మరి నిలువరించాలని కోరుతున్నాం. ఏదైతే గతంలో వారు సెల్ఫీ ఫోటోలు తీసుకోవడం కాదు, ఇక్కడ పదకొండు వందలు కూడా మరి పదకొండు వేలు ఎవరు కలెక్ట్ చేస్తారో చెప్పాలని బాధ్యత ఉందని అడుగుతున్నాం, ఒకటి విషయం. రెండోది, ఇక్కడ ఏదైతే బయట నుంచి వచ్చేటువంటి వెహికల్స్ ని కేవలం అన్ని కూడా నాలుగు రోజులు ఐదు రోజులు ఆపేసి ఎవరైతే కప్పం కట్టారో బీ ట్యాక్స్, బండారు ట్యాక్స్ అని పెట్టి పెట్టారో స్థానిక శాసనసభ్యులు గారు ఇక్కడ వరదలు వరదల మీద ఆయనకి పట్టింపు లేదు, కానీ చక్కగా వ్యాపారం మరి కడుపు నీళ్లు కదలకుండా చేసుకుంటున్నారు. అంచేత మరి పదకొండు వేల రూపాయలు కలెక్ట్ చేస్తూ దానికి స్లిప్ ఇచ్చి ఆ స్లిప్ ఇచ్చిన బండి మాత్రమే లోపల పంపే కార్యక్రమం చేస్తున్నారు. మిగిలిన అన్ని కూడా పాపం డ్రైవర్లు ఎక్కడెక్కడి నుంచి వచ్చిన వాళ్ళు ఐదేసి రోజులు వాళ్ళ లారీలు పెట్టుకుని వారి గిట్టుబాటు లేక ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి కొత్త
కాకినాడ జిల్లా అన్నవరం శ్రీ సత్యదేవ సంస్కృత ఉన్నత పాఠశాల విద్యార్థులు విద్యార్థుల సమ్మేళనం నిర్వహించారు. పూర్వ విద్యార్థిని మర్నిడి మల్లేశ్వరి ఇంట ఘనంగా ఈ సమ్మేళనం జరిగింది. ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థిని విద్యార్థులు తమ బాల్య స్మృతులను తలుచుకొని ఆనందపడ్డారు. అనంతరం భోజనాలు చేసి తీపి గుర్తుగా ఫోటోలు దిగారు.
కృష్ణా జిల్లా collector D K Balaji Avanigadda bus stand సెంటర్లోని ప్రభుత్వ హై స్కూల్ను ఆకస్మిక తనిఖీ చేశారు. పాఠశాల నిర్వహణ, ఉపాధ్యాయుల బోధన, మధ్యాహ్న భోజనాన్ని కలెక్టర్ పరిశీలించారు. పదో తరగతి విద్యార్థులతో మాట్లాడి చదువుపై వారికి ఉన్న ఆసక్తి, ప్రావీణ్యం గురించి అడిగి తెలుసుకున్నారు. అనంతరం విద్యార్థులతో కలిసి భోజనం చేశారు.
అదేంచుకో.
ఎన్డీఏ ప్రభుత్వం నిర్వహిస్తున్న శిక్షా సప్తాహ్ వారోత్సవాలు ముగిశాయి. ఈ సందర్భంగా తూర్పుగోదావరి జిల్లా కొప్పవరం గ్రామంలో శిక్షా సప్తాహ్ ముగింపు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నాయకులు కర్రి వెంకటరామారెడ్డి పాఠశాల విద్యార్థులకు మిఠాయిలు పంపిణీ చేశారు. విద్యార్థుల అభిలాషకు అనుగుణంగా ఉపాధ్యాయులు విద్యాబోధన సాగాలని ఎంఈఓ నల్లిమిల్లి సత్తిరెడ్డి తెలిపారు. అంతేకాకుండా తల్లిదండ్రులు కూడా చిన్నారుల పట్ల శ్రద్ధ వహించాలని సూచించారు.
కార్యక్రమాన్ని అనపర్తి మండలంలో కొప్పవరము ప్రాథమికోన్నత పాఠశాలలో మరి కొప్పవరం గ్రామస్తులైనటువంటి వెంకటరామారెడ్డి గారు వారి మిత్రబృందం అంతా కూడా మరి చాలా చక్కగా ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వ పాఠశాలలో ఎక్కువగా నూతన అడ్మిషన్లు జరిగి ప్రభుత్వ పాఠశాల గత వైభవాన్ని పొందాలనే ఒక కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కలిపి మరి ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమం మరి ముందుకు కొనసాగాలంటే ప్రతి గ్రామంలోనూ గ్రామస్తుల యొక్క సహకారం మరి తప్పనిసరిగా అవసరం అవుతుంది. మరి ఈ కార్యక్రమానికి పూర్తిగా మేమంటూ ఉన్నామని ముందుకు వచ్చినటువంటి మరి వెంకటరామారెడ్డి గారు వారి మిత్ర బృందాన్ని అందరికీ కూడా మా మండల విద్యాశాఖ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ప్రభుత్వ పాఠశాలలో ప్రతి గ్రామంలో ఉన్నటువంటి గ్రామస్తులందరూ కూడా దాతలు కూడా ఆ పాఠశాల ఏమైతే అవసరాలు ఉన్నాయో అవసరాలను గుర్తిస్తూ ప్రభుత్వంతో పాటుగా తమ వంతు తమ సహాయాన్ని అందించినట్లయితే ప్రభుత్వ పాఠశాలలో కూడా మరి చాలా మరి ఉన్నత స్థితిలో ఉంటాయని ఆశిస్తూ ఈ
మాజీ వైస్ ఛాన్సలర్ ప్రసాద్ రెడ్డిపై విద్యార్థి యువజన అభ్యుదయ సంఘం సభ్యులు శ్రీనివాస్ మండిపడ్డారు. ప్రసాద్ రెడ్డి ఆంధ్ర యూనివర్సిటీని గత ఐదు సంవత్సరాల కాలంలో అధోగతి పాలు చేశారని ఆరోపించారు. గత ప్రభుత్వ హయాంలో ప్రసాద్ రెడ్డి చేసిన అవినీతిని త్వరలోనే బయట పెడతామన్నారు. ప్రసాద్ రెడ్డి కారణంగా వేటు వేయబడిన వారిని తక్షణమే విధుల్లోకి తీసుకునేందుకు కూటమి ప్రభుత్వం కృషి చేయాలని కోరారు.
పంతొమ్మిదిలో జరిగినటువంటి ఫీజులకు వ్యతిరేకంగా విద్యార్థులు చేసిన ఆందోళన తర్వాత వీసీ ప్రసాద్ రెడ్డి అక్కడ ఉన్నటువంటి విద్యార్థుల నుంచి వస్తున్న వ్యతిరేకత, కోర్సులు మూసేయడం కానీ, టీచర్స్ కొరత కానీ, అధ్యాపకుల కొరత, లెక్చరర్స్ కొరత, వీటి కారణంగా ఉన్నటువంటి వ్యతిరేకతని తన మీద రాకుండా లేదా తన రక్షణ కోసం మొత్తం కూడా కంచె అనేది ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాదాపు తొమ్మిది వందల ముప్పై ఆరు పోస్టుల వరకు కూడా యూనివర్సిటీలో ఖాళీలు ఉన్నాయి. ఇరవై ఎనిమిది రకాల పోస్టుల గ్రూపుల మొత్తాన్ని కూడా క్లోజ్ చేయడం అనేది జరిగింది. డిపార్ట్మెంట్స్లో ఉన్నటువంటి ముఖ్యంగా హిస్టరీకి సంబంధించినటువంటి వాటన్నిటిని కూడా అక్కడ క్లోజ్ చేశారు. వీటన్నిటిని మళ్ళీ రికవరీ చేయాలని, తొమ్మిది వందల ముప్పై ఆరు పోస్టుల్ని భర్తీ చేయాలని చెప్పేసి మేము పీడిఎస్ఓగా అలాగే ఈ ఐక్య కార్యాచరణ వేదికగా కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము.
గత ఐదు సంవత్సరాల కాలంలో ఒక ఆంధ్ర యూనివర్సిటీ కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉన్నత విద్యారంగంలో అనేక మార్పులు చేర్పులు చేసుకుంటూ పేద దళిత మధ్యతరగతి విద్యార్థులందరికీ కూడా విద్యను దూరం చేసే చర్యలు చేపట్టారు. అటు రాష్ట్ర ప్రభుత్వంతో కూడా రాష్ట్ర ప్రభుత్వంతో పాటు వీసీలుగా నియమించినటువంటి వాళ్ళు కూడా అదే చర్యలు చేపట్టారు. యూనివర్సిటీకి కావాల్సిన గ్రాంట్స్ ఏవైతే ఉన్నాయో రాష్ట్ర ప్రభుత్వం నుంచి అడగకుండా ఈరోజు మన ఆంధ్ర యూనివర్సిటీకి నాలుగు వందల యాభై కోట్ల రూపాయల నిధులు అవసరం. ఆ నిధుల్ని రాష్ట్ర ప్రభుత్వం నుంచి వీసీ ప్రసాద్ రెడ్డి రాబట్టకుండా కేవలం ఇక్కడ ఉన్నటువంటి స్థలాల మొత్తాన్ని కూడా ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్పేసి వాటిని లీజుకి ఇచ్చేసి వాటి ద్వారా యూనివర్సిటీ రన్ చేసే పద్ధతిని ఒకటి చేపట్టారు.
మీకు గ్రూప్లో పెడతాను ప్రెస్ నోటు.
అది చాలా దుర్మార్గమైనటువంటిది.
అది పాతది,
అదేవిధంగా ఐదు సంవత్సరాల కాలంలో ఇరవై నాలుగు కోర్సులు ఏ అయితే మూసివేశారో దాని కారణంగా పేద దళిత మధ్యతరగతి విద్యార్థులు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా చాలా ఉన్నత విద్యకు దూరం అయ్యారు.
నేను గ్రూప్లో శ్రీనివాస్. ఆంధ్ర యూనివర్సిటీలో వైస్ ఛాన్సలర్గా అపాయింట్ అయినటువంటి వీసీ ప్రసాద్ రెడ్డి అనేటువంటి వ్యక్తిని గత వైసీపీ ప్రభుత్వం ఐదు సంవత్సరాల పాటు కంటిన్యూగా కొనసాగించడం జరిగింది. అతన్ని అతనిపై అనేక ఆరోపణలు, విమర్శలు వస్తూనే ఉన్నప్పటికీ ఈ సిటీలో ఎన్నో ఉద్యమాలు, అనేక ప్రజా సంఘాలు నిర్వహించినప్పటికీ రెండవసారి కూడా అతన్నే అపాయింట్ చేసింది వైసీపీ ప్రభుత్వం. దాని పర్యవసానమే ఈవేళ వైసీపీ ప్రభుత్వం చాలా చిత్తుగా ఓడిపోవడం కూడా ఈ నగరంలో కనిపిస్తూ ఉంది. కొత్తగా ఏర్పడినటువంటి ఈ నూతన ప్రభుత్వం.
ఏపీలోని పలు పథకాలకు అబ్దుల్ కలాం పేరు పెట్టడంపై సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ హర్షం వ్యక్తం చేశారు. గత వైసీపీ ప్రభుత్వం అంబేద్కర్ పేరిట ఉన్న పథకాలను సైతం మార్పు చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి పేరు, అబ్దుల్ కలాం గారి పేరు వాటికి నామకరణం చేయడానికి నిర్ణయించినందులకు మా పార్టీ తరఫున అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రభుత్వంలో అధికారంలో వస్తూ ఉంటారు, వచ్చిన సందర్భం ఐదేళ్ళు వాళ్ళు అధికారం ఉంటారు. ఆ తర్వాత మళ్ళీ ఎన్నికలు జరుగుతాయి. ఎన్నికల్లో ఎవరికైతే మెజారిటీ వస్తుందో వారు మళ్ళీ అధికారంలోకి వస్తారు. మరి అధికారంలో ఉండేది ఐదేళ్ళు అయితే మొత్తం అన్ని పథకాలకు తమ పేర్లే పెట్టుకోవాలనే కక్కుర్తి అది సరైంది కాదు. అది ఎవరైనా దాన్ని ఆమోదించరు. అది ప్రతిదానికి జగనన్న విద్యా దీవెన, జగనన్న పథకము, జగ అన్ని తా పేర్లు పెట్టుకోవడాన్ని దాన్ని మేము అప్పుడు కూడా ఖండించాం. చివరికి అంబేద్కర్ విదేశీ విద్యా పథకం ఉంటే అంబేద్కర్ పేరు మీద ఉన్న దాన్ని కూడా ఆ పేరు తొలగించి జగన్మోహన్ రెడ్డి తన పేరు పెట్టుకున్నాడు. దాన్ని అందరం కూడా అప్పుడు కూడా ఖండించాం. ఏదేమైనా ఇలా.
అన్నమయ్య జిల్లా మదనపల్లిలో పెద్దిరెడ్డి అనుచరుడు బాబ్జాన్ పోలీసులకు లొంగిపోయాడు. ఎమ్మెల్యే ద్వారకానాథ్ రెడ్డి అతిథి గృహంలో పోలీసులు సోదాలు నిర్వహించారు. పలు కీలకమైన దస్త్రాలను స్వాధీనం చేసుకున్నారు. మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయం ఫైళ్ల దగ్ధం కేసులో మాజీ ఎమ్మెల్యే నవాబ్ పాషా ఇంటిని పోలీసు అధికారులు పరిశీలించారు.
మల్లికార్జున గుప్తా సిఐ గారి ఆధ్వర్యంలో దాదాపు నాలుగు గంటల నుంచి ఎనిమిదిన్నర గంట వరకు కూడా నాలుగు గంటలు నాలుగు గంటల వరకు జరగడం జరిగింది. ఎక్కడ కూడా ఏది కూడా దొరకలేదు. అన్ని అన్ని ఇళ్ళు అన్ తనిఖీ చేయడం జరిగింది. బీరువాలు తనిఖీ చేయడం జరిగింది. మంచాల కింద తనిఖీలు చేయడం జరిగింది. అన్ని రకాలుగా తనిఖీ చేసినారు కూడా వాళ్ళు ఎక్కడ కూడా ఏ ఆధారం కూడా దొరకలేదని చెప్పి మీ శుభాముఖంగా తెలియజేసుకున్నారు. మీ అందరు తెలిసిందే, ఎవరైతే ఇప్పుడు అన్ని ఛానల్స్ ఎల్లో మీడియాస్ అందరూ ఉన్నారో, గత ఐదు సంవత్సరాలు నేను శాసనసభ్యుడిగా పనిచేశాను. నేను ఎలాంటి రాజకీయంగా చే చేశాను, నేను ఏం చేశాను అనేది మీ అందరు తెలిసిందే. ఒక తెల్ల కాగితం మాదిరిగా నేను ఎక్కడ కూడా కానీ భూమి కబ్జాలు కానీ కరప్షన్ కానీ ఏది లేకుండా చేసిన వ్యక్తి ఈరోజు వాళ్ళు వచ్చి మా ఇంటికి తనిఖీ చేస్తామంటే, నేను నిన్న బెంగళూరు పోయినాను శనివారం అనే రోజు. నిన్న రాత్రి నాకు పదకొండు గంటలప్పుడు ఫోన్ చేసి, మాకు ఏదో కొంతమంది దగ్గర నుంచి మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది సార్, మీరు కూడా ట్వంటీ టూ ఏ కింద ఏదో చేశారని చెప్పి రికమెండేషన్ చేశారు, మీ ప్రాపర్టీలు.
మాజీ సైనిక ఉద్యోగుల సమస్యలు పరిష్కరించడానికి సంపూర్ణ సహకారం ఉంటుందని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి భరోసానిచ్చారు. మాజీ సైనిక ఉద్యోగుల ఆధ్వర్యంలో నిర్వహించిన సిల్వర్ జూబ్లీ కార్గిల్ దివాస్ కార్యక్రమానికి ఆయన హాజరయ్యారు.
భవిష్యత్తులో ఈ దేశం సురక్షితంగా ఉండాలి అని చెప్పి కోరుకునే సందర్భం. వాస్తవంగా ఆ రోజు మనందరికీ కళ్ళ ముందు జరిగింది కార్గిల్. టీవీలలో లైవ్ రిలే చూసినాం మనం. కొండలలో మన జవాన్లు ఎట్లా ఎక్కుతున్నారు, ఎట్లా పోతా ఉన్నారు, ట్రూప్స్ మూవ్మెంట్ ఎట్లా ఉంది, అవన్నీ కూడా ప్రత్యక్షంగా మనం చూసినాం. సిక్స్టీ ఫైవ్ వార్ కానీ సెవెంటీ వన్ వార్ కానీ అప్పుడు చాలామంది పుట్టలేదు, పుట్టిన చిన్నపిల్లలు. కానీ కార్గిల్ వార్ అనేది మన కళ్ళ ముందు జరిగిన యుద్ధం. అది అన్నిటికంటే క్లిష్టమైన సంక్లిష్టమైన ప్రదేశంలో జరిగిన యుద్ధం. బహుశా ప్రపంచంలోనే అంత ఎత్తైన ప్రాంతంలో ఇటువంటి యుద్ధాలు చాలా అరుదుగా జరుగుతూ ఉంటాయి. కానీ అటువంటి క్లిష్ట సమయంలో, అటువంటి పరిస్థితుల్లో కూడా మన జవాన్లు ప్రాణాలకు లెక్క చేయకుండా మన ఆఫీసర్లు, మన జవాన్లు దేశ
ఇవి bulletin updates. Keep watching four sides T V.